అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రులు అమ్మవారు భూమి మీద తిరిగే రోజులు. అయితే నవరాత్రుల్లో మీరు పూజ చేసినా చేయకపోయినా ఈ కూరలు మాత్రం అస్సలు తినకూడదు. ఆడవారు ఇంట్లో అస్సలు ఈ కూరలను వండకూడదు. కాదని వండినా తిన్నా చేతిలో పైసా కూడా మిగలదు. ఒకరి దగ్గర చెయ్యి చాపి అడుక్కునే స్టేజ్కి వెళ్తారు. అప్పుల పాలైపోతారు. పరమ దరిద్రం కలుగుతుంది. ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, నవరాత్రులలో ఈ కూర తింటే దుర్గాదేవి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక మీరు ఏ పని చేసినా అపజయాన్నే పొందుతారు. మరి పరమ పవిత్రమైన నవరాత్రులో ఏ కూర తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాం. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాల్లో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా కొలుసుకోవడం ఏదో ఒక ప్రాంతానికి పరిమితం కాదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలోని గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంలోనే పూజిస్తూనే వస్తున్నాము. పోలేరమ్మ, గంగమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా పేర్లు ఏవైతేనేం ప్రకృతిని పాలించే ఆ చల్లని తల్లి చూపు తన మీద పడాలని ధార్మికుడైన ప్రతి హిందువు ఏడుకుంటూనే వస్తున్నారు. కాళీమాత మొదలుకొని లలిత త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తున్నారు. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్త నక్షత్రంతో కూడి వస్తున్న శుభదినాన దేవీ పూజ ప్రారంభం కా అవడం చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. అందువల్ల ఈ రోజు నుండి నవరాత్రులు ప్రారంభిస్తారు. ఈ నవరాత్రి ఉత్సవంలో దేవి నవాంశల పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకుని ఒక విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన విజయ సమయాన సమ్మి వృక్షం అంటే జమ్మి చెట్టు వద్ద గల అపరాజిత దేవిని పూజిస్తారు. ఇలా చేయటం వల్ల అమ్మవారి కృపతో పాటుగా శని దోష నివారణ కూడా పొందుతారని ప్రకృతిది. ఇలా ఈ జగన్మాత మానవులను మానవులుగా తీర్చిదిద్దుకునే మా మాయ నా లేకుండా వా వర్తింపచేసే తల్లిగా లాలించి, తండ్రిగా పోషించి, గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాత తల్లికే సాధ్యం. సృష్టిలోని స్త్రీలందరూ శక్తికి ప్రతిరూపాలే అని భావించి వారిని భౌతికంగా పూజించే అరుదైన ఆచారం ఒక నవరాత్రుల సందర్భంలోనే కనిపిస్తుంది.
మనం కుండలిని కూడా శక్తి అని పిలుస్తాము. మనిషి మనిషిలోనూ ఉన్న ఆ షట్చక్రాలను ఛేదించిన రోజున తనకు ఈ సృష్టికి మధ్య ఉన్న ఆ వేదాన్ని గ్రహిస్తాడు. అమ్మవారి కటాక్షంతో ఆ కుండలిని శక్తి జాగృతం అవుతుందని భక్తుల నమ్మకం. అందుకే అమ్మవారు చెట్టు ఉన్న దైవాలు కూడా పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపాలుగా కనిపిస్తారు. శివుడు దక్షిణామూర్తిగా, ఆది గురువుగా ప్రసిద్ధుడు. ఇక గణపతి సిద్ధి బుద్ధులను ప్రసాదిస్తాడని ప్రతీది. మరొక వైపు కుమారస్వామి కూడా జ్ఞానానికి అధిపతిగా భావిస్తాడు. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలో మొదటి తొమ్మిది రోజులను దేవీ నవరాత్రులుగా జరుపుకుంటూ ఉంటారు. ఈ తొమ్మిది రోజుల్లో చివరి మూడవ రోజుకు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం దుర్గాదేవికి దేశవ్యాప్తంగా నవరాత్రులు ఉత్సవాలు నిర్వహిస్తారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధానంగా అమ్మవారిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేసి డప్పులు వాయిద్యాల నడుమ అమ్మవారికి ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. హిందూ ధర్మం ప్రకారం పండుగలకు విశిష్టత స్థానం ఉంటుంది. పూజాది కార్యక్రమాలకు, తినే ఆహారానికి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించే భక్తులు సాత్విక ఆహారాన్ని తినాలి. నవరాత్రుల్లో ఎంతో నిష్టగా నియమాలను పాటిస్తూ పూజిస్తే అమ్మ అంత మంచి ఫలితాలు వస్తాయని పండిత నిపుణులు అంటున్నారు. నవరాత్రుల్లో మాంసం, చేప, ఉల్లి, వెల్లుల్లి మొదలైన తాపసిక ఆహార పదార్థాలను తినకూడదు. తింటే అశాంతి, వ్యాధులు మరియు చింతలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందువల్ల నవరాత్రులలో ఉల్లిపాయ, వెల్లుల్లి తినడం హిందూ మతంలో నిషిద్ధంగా పరిగణించబడుతుంది. నవరాత్రుల్లో పండ్లు, కాయలు, కూరగాయలు, విత్తనాలు, పాలు, చిక్కుళ్ళు వంటి సాత్విక ఆహారాన్ని తినే ఆహారంలో చేర్చుకోవాలి. ఆహార పదార్థాలను మూడు విభిన్న గుణాలుగా వర్గీకరిస్తారు. అవి సత్వ లేదా సాత్విక, రాజస లేదా తాపస పదార్థాలుగా పేర్కొన్నారు. ఇక్కడ తా సాత్విక అంటే స్వచ్ఛమైన, సహజమైన, శక్తివంతమైన ఆహారం అని అర్థం. వెల్లుల్లిని రాజోగ్ని అని పిలుస్తుంటారు. ఉల్లిపాయలు, వెల్లుల్లి కోరికలు కలిగిస్తాయి. ఉల్లిపాయలు శరీరంలో వేడిని ఉత్పత్తి చేస్తున్నప్పుడు వారి ప్రవృత్తిపై పట్టు కోల్పోతుందని నమ్మకం. నవరాత్రి అంటే భక్తులు ప్రాపంచిక సుఖాలకు దూరంగా స్వచ్ఛమైన, సరళమైన జీవితాన్ని అలవర్చుకోవాల్సిన సమయం. అందుకే నవరాత్రులలో వేరే కోరికలు కలగకుండా ఉండాలి అంటే ఉల్లి, వెల్లుల్లిని పక్కన పెట్టాలి. అస్సలు తినకూడదు. ఉల్లిపాయలతో కూడిన వెల్లుల్లిని రాజోగ్ని అంటారు. అంటే వెల్లుల్లి మీ కోరికలు మరియు ప్రాధాన్యత మధ్య తేడాను గుర్తించటం కష్టతరం చేసే పదార్థంగా చెప్పుకోవచ్చు.
కాబట్టి దసరా నవరాత్రులలో ఉల్లి వెల్లుల్లి అస్సలు తినకూడదు. నవరాత్రి పూజ చేసేవారు ఖచ్చితంగా ఇవి తినకుండా ఉండాలి. నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని మీకు తోచిన విధానంగా పూజించి ఏదైనా పదార్థం వండి లేదా పండ్లు అయినా సరే నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించాలి. నవరాత్రుల అమ్మవారికి పెట్టిన ప్రసాదాలను తింటే అమ్మవారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసం అంటే మాంసం కూర, చేపల కూర, గుడ్డు తినకూడదు. తెలియకైనా సరే ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది. కొంతమంది నియమాలను పెట్టుకుంటారు. వారు పెట్టుకున్న నియమాల ప్రకారం ఆ నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. కొంతమంది ఈ తొమ్మిది రోజులు మాంసాహారం తినకూడదు అని నియమం పెట్టుకొని ఆ తర్వాత ఉండలేక తినేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఈ పనులు చేయవద్దని పండితులు చెప్తున్నారు. మీరు ఉండగలిగితేనే ఆ నియమాలను పెట్టుకోండి, లేకపోతే లేదు. అమ్మవారిని భక్తిగా పూజించుకోండి చాలు. ఒకవేళ మర్చిపోయి నవరాత్రుల్లో మీరు మాంసాహారం తింటే దరిద్ర దేవత మీ ఇంట్లోకి వస్తుంది. అంటే నియమం పెట్టుకొని పొరపాటున మీరు తిన్నారు అనుకోండి, ఆ దేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి పొరపాటున కూడా నవరాత్రుల్లో చికెన్, మటన్, చేపలు, రొయ్యలు వంటి పదార్థాలను తినవద్దు. ముఖ్యంగా నవరాత్రి పూజ చేసేవారు వీటి దరిదాపుల్లోకి వెళ్ళవద్దు. కోడిగుడ్డును కూడా నవరాత్రుల్లో తినవద్దు. గుర్తుపెట్టుకోండి, నవరాత్రుల్లో మాంసం తింటే ఆ దరిద్రం అనేది మిమ్మల్ని జన్మ జన్మల వరకు వెంటాడుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి కలశం పెట్టి అలాగే అఖండ దీపం పెట్టి పూజ నిష్టగా చేసుకునేవారు నవరాత్రులు ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో మాంసం ఆహారం వండకండి. ఇంట్లో ఎవరు కూడా మాంసాహారం తినకండి. నవరాత్రుల్లో మాంసాహారానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ శరన్నవరాత్రుల్లో మాంసాహారంతో పాటు ఉల్లి వెల్లుల్లికి కూడా దూరంగా ఉండండి. అసలు ఈ పదార్థాలను తినవద్దు. నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి ఈ పదార్థాలతో పాటుగా నవరాత్రులలో గుమ్మడికాయను అలాగే బంగాళాదుంపలను కూడా తినవద్దు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా వీటిని తినకూడదు. కనుక ఆడవారు గుర్తుంచుకొని ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. ఇవే కాక ఎక్కువ పుల్లగా ఉండే పదార్థాలను, ఎక్కువ కారంగా ఉండే పదార్థాలను కూడా నవరాత్రుల్లో తినకూడదు. మీరు పూజలు చేసినా చేయకపోయినా ఈ పదార్థాలు మాత్రం తినకండి. ఎక్కువ ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడ కూడా ఈ ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే ఈ నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా ఇంట్లోని మగవాళ్ళు మద్యం జోలికి వెళ్ళకూడదు, మద్యం సేవించకూడదు. ఇలా చేస్తే ఖచ్చితంగా ఆ మద్యం తాగిన వారు కష్టాల పాలవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి జాగ్రత్తగా ఉండి నవరాత్రుల్లో ఈ ఆహార నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తితో పూజిస్తే మీ కుటుంబానికి ఎంతో మేలు జరుగుతుంది. కష్టాల నుండి సులభంగా బయటపడతారు.
అమ్మవారు మిమ్మల్ని రక్షణ కవచంలాగా కాపాడుతుంది. దసరా నవరాత్రులలో ఆడవారు పొరపాటున కూడా ఈ రంగు గాజులు వేసుకోకూడదు. వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ రంగులో వేసుకోవడం వలన లక్ష్మీదేవికి కోపం వస్తుంది, కష్టాలు బాధలు ఎదురవుతాయి. మరి దేవీ నవరాత్రులలో ఆడవాళ్ళు ఎలాంటి గాజులు ధరించాలి, ఎలాంటి గాజులు ధరించకూడదు అనే విషయాన్ని ఈరోజు మనం వీడియోలో తెలుసుకుందాం. దసరా నవరాత్రులలో సాధారణంగా ఆడవారు అమ్మవారిలాగా అలంకరించుకొని దర్శనమిస్తారు. అలా అలంకరించుకునే క్రమంలో కొన్ని పొరపాట్లు చేయకూడదు. అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే నవరాత్రులలో ఆడవారు చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, చేతి మట్టి గాజులు వేసుకోవాలి. సాధారణంగా అందరూ ఈ రోజుల్లో స్టిక్కర్ బొట్టు పెట్టుకోవడానికి అలవాటు పడిపోయారు. కానీ దేవీ నవరాత్రులలో స్టిక్కర్ బొట్టు పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలగదు. కుంకుమ బొట్టు పెట్టుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పొరపాటున కూడా దేవీ నవరాత్రులలో ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. అలా ప్లాస్టిక్ గాజులు వేసుకుంటే పరమ దరిద్రులుగా మారిపోతారు. అసలు నిజానికి భర్త బతికి ఉన్నవారు ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. ఇలా వేసుకుంటే భర్తకు తీరని కష్టాలు వస్తాయి. భర్తకు అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇలా ఇంటి ఇల్లాలు ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ గాజులు ధరించకూడదు. ధరిస్తే భర్తకు సమస్యలు వస్తాయి. లేదా భర్త భార్య మాట వినడు, పిల్లలు కూడా మాట వినరు. కనుక ఎప్పుడు కూడా ప్లాస్టిక్ గాజులు ధరించవద్దు. ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రులలో మాత్రం ఆ తప్పు చేయకండి, ప్లాస్టిక్ గాజులు వేసుకోకండి. ఈ దేవీ నవరాత్రులలో మట్టి గాజులు వేసుకుంటే చాలా మంచిది. ఈ మట్టి గాజుల్లో కూడా కొన్ని కలర్స్ ఉన్న గాజులు వేసుకుంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రులలో ఆడవారు రెడ్ కలర్ గాజులు వేసుకున్న, గ్రీన్ కలర్ గాజులు వేసుకున్న, ఎల్లో కలర్ గాజు గాజులు వేసుకున్న, గోల్డ్ కలర్ గాజులు వేసుకున్న లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ నవరాత్రులలో రెడ్ కలర్గా కలర్ గాజులు వేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో సుమంగళి తత్వం సిద్ధిస్తుంది. నవరాత్రుల్లో గ్రీన్ కలర్ గాజులు వేసుకుంటే అమ్మవారి అనుగ్రహంతో వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో విశేషంగా రాణిస్తారు. ఈ నవరాత్రులలో పసుపు కలర్ గాజులు వేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. అలాగే దేవి నవరాత్రుల్లో బంగారం రంగులో ఉన్న గాజులు ధరిస్తే విశేషంగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందుకే ఆడవాళ్ళు ఈ దేవి నవరాత్రులలో రెడ్ కలర్ గాజులు కానీ, గ్రీన్ కలర్ కలర్ గాజులు కానీ, ఎల్లో కలర్లో ఉన్న గాజులు కానీ, గోల్డ్ కలర్లో ఉండే గాజులు కానీ, మట్టి గాజులు మాత్రమే వేసుకోండి. మీకు అమ్మవారి అనుగ్రహం కలిగి అంతా మంచే జరుగుతుంది. కానీ ఈ దేవి నవరాత్రులలో పొరపాటున కూడా black colour, blue colour, grey colour గాజులు వేసుకోవద్దు. ఎందుకంటే ఈ రంగు గాజులు అమ్మవారికి నచ్చవు. ఈ రంగు గాజులు వేసుకుంటే సమస్యలు ఎక్కువగా వస్తాయి గనక ఈ రంగు గాజులను దేవి నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించవద్దు. అలాగే ఈ దేవి నవరాత్రులలో మట్టి గాజులు వేసుకునే ఆడవాళ్ళు కనీసం అరడజన్ గాజులు ధరించాలి. అంటే రెండు చేతులకు కలిపి కనీసం అరడజన్ గాజులు అయినా సరే ఉండాలి. అరడజన్ కన్నా ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ తక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఇలా నవరాత్రుల్లో మట్టి గాజులు ధరించండి. ప్లాస్టిక్ గాజులు, నలుపు రంగు గాజులు, బ్లూ కలర్ గాజులు, గ్రే కలర్ గాజులు ధరించవద్దు. కుంకుమ బొట్టు పెట్టుకోండి. స్టిక్కర్ బొట్టు పెట్టు పెట్టుకోవద్దు. దేవి నవరాత్రులు ఆడవాళ్ళు ఈ నియమాలను పాటిస్తే తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు చేసే పూజలకు కూడా పూర్తి ఫలితం వస్తుంది. ఆశ్వీజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావడమే. అమ్మ అంటే మరెవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలపుటలమ్మ, నవదుర్గా స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి. ఎందరో మహాయోగులు నిరూపించినటువంటి ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచమైన, అవయుక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగున్నది. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాలు మానవ నిర్మితాలు మాత్రం కావు అన్నది రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తినే పరమేశ్వరి శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉంటాము, పూజిస్తూ ఉంటాము. ఈ శక్తి గనక లేకుంటే శివుడైనా ఏమీ చేయలేడని, శివుని యొక్క శక్తి స్వరూపమే దుర్గా అని ఆదిశంకరాచార్యుల వారు వారి అమృత వాక్కులో చెప్పారు. దేవదేవి రాత్రి రూపం గలది అని, పరమేశ్వరుడు పగల రూపం గలవాడు అని, ఈ దేవిని రాత్రి సమయంలో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియజేస్తుంది. ఆశ్వీజ మాసంలోనే శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్త నక్షత్రంతో కూడుకుని ఉన్న శుభదినాన ఈ దేవి పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా నవరాత్రులలో ఆడవాళ్ళు పడుపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఏడు తరాల వరకు వదలని దరిద్రం పడుతుంది. అమ్మవారికి కోపం వస్తుంది. కష్టాలు సమస్యలు వస్తాయి. కోరి కష్టాలు తెచ్చుకున్నట్టు అవుతుంది. కనుక దసరా నవరాత్రుల్లో ఎవరు కూడా ఈ తప్పు పనులు చేయవద్దని శాస్త్ర పండితులు చెప్తున్నారు. దసరా నవరాత్రులలో ఎవరు కూడా కొన్ని తప్పు పనులు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మొదటిగా నవరాత్రుల్లో ఎవరు కూడా హెయిర్ కట్ చేయించుకోకూడదు, గుండు చేయించుకోకూడదు. జుట్టు బాగా పెరిగిన వారు నవరాత్రులు స్టార్ట్ అవ్వకముందే హెయిర్ కట్ చేయించుకోవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నవరాత్రుల్లో జుట్టు కట్ చేసుకోకూడదు. తరతరాల వరకు తరగని దరిద్రం పడుతుంది, కష్టాలు ఎదురవుతాయి.
అలాగే నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో తొమ్మిది రోజుల పాటు ఎవరో ఒకరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరూ లేకుండా ఇంటికి తాళం వేయకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. నవరాత్రులలో ఇంట్లో నిమ్మకాయ కోయకూడదు. అంటే అమ్మవారికి దీపం పెట్టడానికి, అమ్మవారికి సంబంధించిన పూజలు చేసేటప్పుడు నిమ్మకాయలు కొయ్యవచ్చు, కానీ మన సొంత అవసరాలకు నిమ్మకాయను కొయ్యకూడదు. అరిష్టం జరుగుతుంది. బీపీలు, షుగర్లు ఉన్నవారు నవరాత్రులు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. ఉపవాసం మన శరీరానికి ఉపయోగం, కానీ దానివల్ల దేవుడికి ఏమీ ఉపయోగం ఉండదు. బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ ఉండదు అనే భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమం పెట్టారు తప్ప ఉపవాసం చేస్తేనే కోరికలు నెరవేరుతాయనేది అవాస్తవం. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకండి. పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయండి, లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉండండి. ఇలా ఉపవాసం చేసేవారు పగటిపూట నిద్రించకూడదు. ఒకవేళ నిద్రిస్తే ఫలితం అనేది రాదు. నవరాత్రుల్లో వంటకాలలో చక్కెరను వాడకూడదు. బెల్లం లేదా తేనెను ఎక్కువగా వాడాలి. ముఖ్యంగా అమ్మవారికి వండే నైవేద్యాల విషయంలో ఈ నియమం తప్పక పాటించాలి. నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు దేవి నవరాత్రుల్లో పూజ చేయకూడదు. ఒకవేళ నవరాత్రుల పూజ స్టార్ట్ చేశాక మధ్యలో నెలసరి వస్తే అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్కడితో పూజ ఆపేయవచ్చు. దానివల్ల ఎటువంటి పాపం అంటదు. దేవి నవరాత్రులు ఆడవాళ్ళు ఇంట్లో ఏడవకూడదు. పిల్లల మీద, భర్త మీద అరవకూడదు. ఆడవాళ్ళు ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి. అలాగే ఆడవారు నవరాత్రులలో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒకసారైనా సరే ఇంట్లో ధూపం వేయాలి. దసరా నవరాత్రులలో వాయినాలు ఇస్తారు కదా, అలా వాయినాలు ఇచ్చేటప్పుడు విధవలు కానీ గుడ్రాళ్ళు కానీ పూజలో పాల్గొంటే అశుభం అని దయచేసి వారిని అవమానించకండి, బాధ పెట్టకండి. ఇంటి లోపల ఎంతో నిష్టగా పూజ చేసి బయటకు వచ్చి ఇంకో స్త్రీని ఏడిపిస్తే అమ్మవారు అస్సలు సహించరు. అసలు నవరాత్రి అంటేనే ప్రతి స్త్రీలో అమ్మవారిని చూడటం. కాబట్టి భర్త లేని వారు కనిపిస్తే వారికి వాయనం బదులు ఏదో ఒక పండు కానీ ప్రసాదం కానీ ఇచ్చి గౌరవించండి. అంతేగాని వారిని అవమానపరిచి పంపకండి. మగవారు నవరాత్రుల్లో మద్యము, మాంసాహారము వంటి వాటికి దూరంగా ఉండాలి. స్త్రీలు, పురుషులు, భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని తప్పక పాటించాలి. ఇవే నవరాత్రుల్లో చేయకూడని పనులు. కాబట్టి మీరు కూడా దసరా నవరాత్రులలో ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడని రాక్షసుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున పదవ రోజు ప్రజలంతా సంతోషంతో విజయదశమి పండుగ జరుపుకున్నారు. బ్రహ్మదేవుడి వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషాసురునిపై వారిలో రగిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారినది. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమే జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె పద్దెనిమిది బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలమును, విష్ణువు చక్రమును, ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాశమును, బ్రహ్మదేవుడు పక్షమాల కమండలము, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలబడి భయంకరమైన యుద్ధం చేసింది ఆమె. మహిషాసురుని తరపున యుద్ధానికి వచ్చిన బుధుడు, మహాహనుడు, శిలోముడు, బాష్కలుడు, బీడాలుడు మొదలైన వారిని సంహరించిన తర్వాత మహిషాసురునితో తొమ్మిది రోజులు తలపడినది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలబడిన అసురుడు మహిషి రూపము, సింహరూపము, మానవ రూపంతో భీకరంగా పోరి చివరికి పదవ రోజు తిరిగి మహిషి రూపంలోకి దేవి చేతిలో హతులైనాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషిని సంహరించిన దినము విజయదశమి పర్వదినంగా పిలువబడుతుంది. అమ్మవారు తొమ్మిది రోజులు మహిషాసురుడితో తలబడిన తొమ్మిదవ రోజులే నవరాత్రులుగా మారాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. దేవీ నవరాత్రులు అందరికీ మంచి జరగాలి.